హాయ్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము పనిలో, రియల్ ఎస్టేట్ పనిలో ఇరిగేషన్ ఇంజనీర్ని కలవడానికి ఇక్కడ హైదరాబాద్ జలసౌధ ఇరిగేషన్ ఉంది. ఇదన్నమాట. సో ఆఫీస్లో మనం వెళ్ళి మనకి ఏదైతే పని ఉందో ఆ ఇరిగేషన్ ఇంజనీర్ సార్ని కలిసి మన పని చేసుకొని వద్దాం. నేను మళ్ళీ వీలైతే అప్డేట్ చేస్తాను. అందరూ మన ఛానల్ని, ఈ కార్తిక్ అనే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి, 1500 వరకు. డైలీ మీకు సమయం ఉన్నంత ఒక గంట సేపు కానీ ఎంత సమయమైనా చూడండి అన్ని వీడియోస్ని, నాకు చెప్పండి. ఓకే, మరి ఆఫీస్లోకి సెకండ్
5-6 వేలు అవుతుంది డీజిల్, ఎంత అవుతుంది అన్న?
Lift, lift.
నేను తెచ్చి నిన్న ఇటు ఉన్నాయేమో మిగిలిన అవి వేస్తాడు.
ఫస్ట్ మొదలు ఎక్కగానే చెప్పాలి ఏదైనా.
సార్, ఒక్క నిమిషం. లిఫ్ట్ నుండి అయితే బయటికి వచ్చేసాం. అన్న నమస్తే, గుడ్ మార్నింగ్. ఉన్నాడా మన సారు? ఇక్కడనే ఉన్నాడు మీటింగ్లో. అమ్మ, ఎంతసేపు స్టార్ట్ అయ్యి వచ్చింది? ఇప్పుడేనా? ఓకే, కూర్చుంటాం మరి వెయిటింగ్ హాల్లో. ఇట్లా అన్నమాట. వచ్చేసి మన పని తొందరగా అయిపోవాలి. మీ అందరు కూడా, మీ అందరి బ్లెస్సింగ్స్, అంతేనా? దేవుడి బ్లెస్సింగ్స్. మన ఈ ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటున్నారు జర. Please support, please support our my channel, subscribe చేయండి. ఓకే, వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటున్నారనమాట. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ నుంచి వచ్చే వాచ్ టైం కంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ నుంచి వచ్చే వాచ్ టైం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్నమాట. ఏమవుతుందంటే లైక్ చేయడం వల్ల, మనకు లైక్ కొట్టడం వల్ల, ఈ సబ్స్క్రైబ్, కామెంట్, షేర్ వలన, లైక్, సబ్స్క్రైబ్ వలన మన వీడియో ఛానల్ అనేది ఇంకా వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది అన్నమాట. సో అది అందుకే అడుగుతున్నాను. మన ఛానల్ కూడా 15 ఇయర్స్ నుంచి ఉంది, చూస్తున్నారు కదా మీరు. కాబట్టి జర మీరు మంచి లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మనం కూడా డైలీ టచ్లో ఉండి.